బాహుబలి ది ఎపిక్ అనేది బాహుబలి the beginning మరియు బాహుబలి రెండు the conclusion సినిమాల కీలక సన్నివేశాలను కొత్త ఎడిటింగ్, కొత్త సన్నివేశాలు, పాటలు మరియు టెక్నికల్ అప్గ్రేడ్లు కలిపి రూపొందించిన ప్రత్యేక సంయుక్త వెర్షన్. ఇది రెండు సినిమాలను ఒక్క కథగా, వేగవంతంగా, ప్రేక్షకులకు కొత్త అనుభూతిని ఇచ్చేలా పనిచేస్తుంది. కొన్ని పాటలు, లవ్ స్టోరీ సన్నివేశాలు తొలగించి రాజమౌళి వాయిస్ ఓవర్తో ఎమోషనల్ డ్రామా మరింత బలంగా చూపించారు. ఇది IMAX, నాలుగు డిఎక్స్ వంటివి సహా వివిధ ఫార్మాట్లలో విడుదలై భారీ విజువల్స్, ఎన్హాన్స్డ్ బీజిఎం మరియు గూస్బంప్స్ తెప్పించే యాక్షన్ సన్నివేశాలు కలిగి ఉంటుంది. ప్రధాన సన్నివేశాలలో మహేంద్ర బాహుబలి రాజ్యంలోకి అడుగుపెట్టడం, భల్లాలదేవు మరియు కట్టప్ప మధ్య ఉన్న కుట్రలు, కుటుంబం మీద ప్రేమ, ప్రతీకారం ప్రధాన కథాంశాలు. స్క్రిప్ట్ కోసం ఇది ఒక సమగ్ర కథనం కావచ్చు. స్క్రిప్ట్ పూర్తిగా అందుబాటులో ఉంటే సాధారణంగా తమిళ, తెలుగు మల్టీ పార్ట్ ఫిల్మ్ స్క్రిప్టులు ఉంటాయి, కానీ ఈ ప్రత్యేక వెర్షన్ కోసం మాత్రం ప్రత్యేకంగా వేరే పూర్తి స్క్రిప్ట్ అందుబాటులో లేదు. అయితే బాహుబలి ది ఎపిక్ కథను, ప్రధాన సన్నివేశాలను గుణాత్మకంగా కలిపి ఒక వేగవంతమైన కథగా రాజమౌళి వాయిస్ ఓవర్తో పునఃప్రదర్శించిన రూపంలో రూపొందించారు. కాబట్టి స్క్రిప్ట్ అంటే బాహుబలి ది ఎపిక్ కోసం బాహుబలి మొదటి రెండు భాగాల ముఖ్య సన్నివేశాలు, కొత్త సన్నివేశాలు, సవరణలు, ఉదా మహేంద్ర బాహుబలి అడుగు పెట్టటం, కొత్త డైలాగ్స్, దృశ్యాల వేగవంతమైన ఎడిట్స్, ప్రయోగాత్మక వాయిస్ ఓవర్. సినిమా మూడు పాయింట్ ఐదు గంటలకు కుదించి యాక్షన్, డ్రామా, మ్యూజిక్ వేగాన్ని పెంచి ప్రేక్షకులకు కొత్తగా చూపించడం. ఈ విధంగా కోరలు లేకుండా సినిమాను మాధ్యమం చేస్తూ ఒకే కథా అనుభూతిని ప్రసారం చేస్తుంది. ఇది మొత్తంగా ఇంపాక్ట్ పెట్టేలాగూ ఒక ఫ్రెష్ స్క్రిప్ట్ మాదిరి సినిమా స్క్రిప్ట్లుగా కాకుండా ఒక కొత్త స్పెషల్ ఎడిటింగ్ వెర్షన్ అని చూడాలి.